కేంద్రంలో తెలంగాణ ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేస్తున్న ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ను ఏర్పాటు చేయాలని బిఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ నాయకులు రవికుమార్ కోరారు మంగళవారం మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన తెలిపి తహసీల్దార్ కంట్లమయ్యకు వినతి పత్రం అందజేసి మాట్లాడారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు బొంకురి మల్లేష్ బొజ్జ సాయికిరణ్ గడ్డం సోమేశ్ కొండగడుపుల వెంకటేష్ తడకమల్ల మల్లికార్జున్ పడమటి మధు బొంకురి నాగరాజు చింతకుట్ల సురేష్ తడకమల్ల మధు కడియం గోపి కొండ శ్రీను తదితరులు పాల్గొన్నారు నియోజకవర్గ కేంద్రం దశాబ్దాలుగా వెనుకబాటు నోచుకోకుండా వెనుకబాటు స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కావచ్చు ఈ యొక్క వేదిక ద్వారా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మా తుంగదుర్తి ప్రాంతాన్ని అభివృద్ధి చెందే విధంగా కేంద్రం ఏర్పాటు చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి ప్రజలు నియోజకవర్గాన్ని అన్ని విధాల విద్యా వైద్య రవాణా రంగంలో వెనకబాటుకు గురైంది ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూర్ను ముందు నియోజకవర్గాన్ని ఏర్పాటు చేసి విద్యార్థులకు డెవలప్మెంట్కు మీరు సహకరించాలని చెప్పి ఈరోజు స్థానిక ఎమ్ఆర్ఓ ఆఫీసులు ఎమ్ఆర్ఓర్ ముందు పత్రులు ఇవ్వడం జరిగింది ఈ యొక్క అంశంలో భాగంగా ఇలా కలెక్టర్ గారి కావచ్చు స్థానిక ఎమ్మెల్యే గారు మీటర్స్ రావడానికి గీట మేము ఎలాంటి అడుగు వేయమని చెప్పి ఈరోజు Y estaba muy bien. Y ahí está.